Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Mellacheruvu ఈరోజు సబ్ జూనియర్, జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈరోజు 11వ తారీఖు సబ్ జూనియర్, జూనియర్ ప్రదర్శన జరుగుతుంది. మధ్యాహ్నం నుంచి జూనియర్ విభాగం ప్రదర్శన అయితే జరుగుతుంది. ఈ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు NSP Bulls Nandipati Bhavagna గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కెలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జూనియర్ గిత్తలండి, జూనియర్స్ గిత్తలు.
ఒక జతకైతే ఎట్లా వచ్చామంటారు? ఇంకా రెండు వస్తాయి. బావజ్ఞ.
మీరు చూస్తున్నటువంటి గిత్తలు NSP Bulls Nandipati Bhavagna గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, శ్రీజరి గారు, తక్కెలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. చూశారు కదా. Thank you.